గజం భూమి పద్నాలుగు వేల రూపాయలతో నూట ఎనభై గజాల భూమి కేవలం ఇరవై ఐదు లక్షలు మాత్రమే. ఘట్కేసర్ ఓఆర్ఆర్కి పదిహేను నిమిషాల దూరంలో.
నమస్తే, welcome to Suman T V. నేను మీ సాయి. హైదరాబాద్లో ఇల్లు కట్టుకోవాలనుకునేటువంటి వారికి ఖచ్చితంగా హైడ్రా పర్మిషన్ ఉండాలా? ఇప్పుడు తాజాగా కొనుక్కునేటువంటి వారికి లేదా ఉన్నటువంటి ప్రాంతంలో నిర్మించదలపెట్టినటువంటి వారికి ప్రభుత్వం ఏం గైడ్లైన్స్ ఇవ్వబోతుంది అనేటువంటి అంశానికి సంబంధించి మనం మాట్లాడదాం. మనతో పాటు Suman T V news chief editor Keshav గారు ఉన్నారు. సార్ నమస్తే.
నమస్తే.
సో ఇప్పుడు హైడ్రా దూకుడుగా వ్యవహరిస్తున్నటువంటి సందర్భంలో చాలామందికి ఒక కన్ఫ్యూజన్ ఏంటంటే, ఉన్నటువంటి ప్రాంతంలో కట్టుకోవాలా వద్దా అనేది ఒకటైతే, కొత్తగా ఏదైనా అపార్ట్మెంట్లో కొనుక్కుందామంటే అసలు సరైన ప్రాంతమా కాదనేటువంటిది చాలామందికి కొనుగోలుదారులకు కన్ఫ్యూజన్గా మారింది.
అవును,
ఈ తరుణంలో హైడ్రాకి ఎన్ఓసి ఇస్తే అది హండ్రెడ్ పర్సెంట్ కరెక్ట్ అవుతుందా, లేకుంటే అది కూడా ఇబ్బందికరంగా మారేటువంటి అవకాశం ఉందా ఫ్యూచర్లో?
అంటే ప్రభుత్వం ఒక ఆలోచన చేస్తుంది. ఎందుకంటే ప్రభుత్వం తరపు నుంచే పర్మిషన్స్ ఇస్తున్నారు, మళ్ళీ ఇవి అక్రమం అని కూల్చేస్తున్నారు అనేటువంటి విమర్శని హైడ్రా కూల్చివేతల నేపథ్యంలో ఎక్కువ డిస్కషన్ పాయింట్ అయింది.
అవును.
సో ఒక ఆలోచన ఏం చేస్తున్నారంటే ఎన్ఓసి ఇచ్చే బాధ్యతను కూడా హైడ్రాకి అప్పగిస్తే ఎలా ఉంటుంది అంటే, ఇక్కడ ఇంకో పాయింట్, ఎన్ఓసి ఇచ్చేటువంటి రైట్ హైడ్రాకి ఇస్తే ఎలాంటి భూములకి ఇచ్చే అవకాశం ఉంటుంది? ఎందుకంటే హైడ్రా పరిధిలో ఉన్నది చెరువులు, వాటి ఫుల్ ట్యాంక్ లెవెల్స్, లేదంటే buffer zones, catchment areas. So ఇవి కాకుండా ఎన్ఓసి బాధ్యతలు ఇచ్చేటువంటి అవకాశం హైడ్రాకి వేరే అంశాల మీద, అంటే రెగ్యులర్ ప్లాట్ ల్యాండ్ విషయంలో మాత్రం ఆ అవకాశం హైడ్రాకు ఉండదు.
అదే కాకుండా మూసీ పరివాహక ప్రాంతాలకు కూడా ఇస్తారా?
కాబట్టి పరివాహక ప్రాంతం, అదే క్యాచ్మెంట్ ఏరియా, పరివాహక ప్రాంతం, కాలువ గట్లు ఏదైతే నాలాల ఒడ్డున ఉన్నటువంటి ఆక్రమణలు ఉన్నాయో వాటి వరకు మాత్రమే హైడ్రా ఇన్వాల్వ్మెంట్ ఉంది.
అవును.
అన్ని పర్మిషన్స్కి సంబంధించి ఎన్ఓసి ఇచ్చేటువంటి అవకాశం హైడ్రాకు ఉంది. కాబట్టి దీని మీద ప్రభుత్వం ఒక కసరత్తు చేస్తుంది. ఇప్పుడు ఒక క్వశ్చన్, చాలా ఇంపార్టెంట్ క్వశ్చన్ రైజ్ అవుతుంది. ఏంటంటే మీరు కూల్చేస్తున్నారు, బాగానే ఉంది, ఇది అక్రమం అని చెప్పారు. ఒక ఐదేళ్ళు పదేళ్ళు వాళ్ళు దానిలో ఆ ప్రాంతంలో ఉన్నారు, వాళ్ళకి నీటి సౌకర్యం ఇచ్చారు, కరెంటు సౌకర్యం ఇచ్చారు, ప్రాపర్టీ ట్యాక్స్లు కట్టారు.
కరెంటు బిల్లులు ఉన్నాయి, అన్ని బిల్లులు ఉన్నాయి. అవును.
అంటే ఈ పదిహేను ఏళ్లలో ఒకవేళ ఉంటే కనుక పదిహేను ఏళ్ళు అనుకుంటే యావరేజ్గా ఈ పదిహేను ఏళ్లలో ప్రభుత్వానికి వాళ్ళు కట్టినటువంటి అమౌంట్లు ఎంత, అది ఇది ఇల్లీగల్ అయినప్పుడు ప్రభుత్వం అది వసూలు చేయడం కూడా ఇల్లీగలే కదా అనేటువంటి చర్చ ఒకటి నడుస్తుంది.
అవును అవును.
సో వీటన్నిటినీ కూడా ఒక రేషనలైజ్ చేయడానికి ఎన్ఓసి బాధ్యతలు హైడ్రాకి ఇస్తే ఎలా ఉంటుంది అనేటువంటి ఒక ఆలోచన రాష్ట్ర ప్రభుత్వం చేస్తుంది. ఒకవేళ అటు దాన్ని అమల్లోకి కనుక తీసుకొస్తే రేపు రాబోయేటువంటి ఆర్డినెన్స్లో ఇన్కార్పొరేట్ చేసేటువంటి అవకాశం ఉంది. హైడ్రాకి ఫుల్ పవర్స్ ఇస్తూ ఒక ఆర్డినెన్స్ తేవాలని చెప్పని రాష్ట్ర ప్రభుత్వం ఆలోచిస్తుంది. కాబట్టి తర్వాత చట్టం చేస్తారు అసెంబ్లీ సమావేశాలప్పుడు. ప్రస్తుతానికి ఆర్డినెన్స్ చేస్తే ఈ అంశాలన్నింటినీ కూడా అందులో పెట్టాలని ఒక ఆలోచన. అయితే కావలసినన్ని రెగ్యులేషన్స్ ఉన్నాయి, కానీ అమలు చేసేటువంటి విధానాలు, ఎన్ఫోర్స్మెంట్ ఏజెన్సీ సక్రమంగా పనిచేయకపోవడం అనేది ఈరోజు ఉన్నటువంటి సమస్య. చెరువుగట్ల ఆక్రమణ నేరం అన్న విషయం తెలిసినా కానీ కొంతమంది అధికారులు, కొన్ని విభాగాల్లో ఉన్నటువంటి పెద్దలు దానిలో కొల్లీడవడం, రాజకీయ పెత్తనం పెరిగిపోవడం, వీటన్నిటినీ కలిపి ప్రకృతి పర్యావరణం నాశనం కావడం, ఇది జరుగుతుంది. సో దాన్ని రెగ్యులేట్, ఇప్పుడు రెరా ఉంది ఎగ్జాంపుల్, రెరా యాక్ట్ ఉంది, అది కూడా రియల్ ఎస్టేట్ రెగ్యులేషన్ కోసం తెచ్చింది, అది కేంద్ర ప్రభుత్వం తెచ్చింది.
అవును.
ప్రతి రాష్ట్రంలో కూడా దాన్ని ఫాలో అవుతూ మీరు చేయాలి. ఇప్పుడు రెరా రిజిస్ట్రేషన్ నంబర్స్ కూడా కంపల్సరీ కదా.
అవును.
ఇప్పుడు వాసవి అర్బన్ అనేటువంటి దాని మీద పెద్ద దుమారం రేగుతుంది, ఇంత పెద్ద టవర్ స్కూల్ చేసేయాలంటున్నారు.
అవును.
కానీ రెరా అప్రూవ్డ్ కదా అది ప్రాజెక్టు, మరి రెరా ఎలా ఇచ్చింది?
అవును.
సో రెరాని ఎలా మేనేజ్ చేయగలిగారు? రెరా వచ్చిన సందర్భం కూడా అదే కదా. రేపు హైడ్రాలో కూడా ఇదే నిజాయితీ, ఇదే నిక్కచ్చితనం ఉంటుందని చెప్పిన గ్యారంటీ ఏంటి? ఇలాంటి సందేహాలన్నీ ఉన్నాయి.
అదే ఇప్పుడు అవును.
ఉన్న చట్టాలని అమలు చేయడం అనేది ముఖ్యం, అమలు చేయకుండా వదిలేయడం. ఇప్పుడు రంగనాథ్ గారు కొత్త పవర్స్ కొత్త కొమ్ములు ఏమైనా ఇచ్చారా? లేదు కదా. ఫ్రీ పవర్ ఇచ్చారు, మీరు ఫ్రీగా మీరు యాక్ట్ చేయండి అని చెప్పి అన్నారు కాబట్టి ప్రతి ఒక్కరిది మేము కొట్టేస్తాం అనేటువంటి రీతిలో వెళ్ళారు. సో దాంతో ఒక చర్చ నడిచింది. అలాంటిది అలా ఒక అంశాన్ని, చట్టాన్ని అమలు చేసేటువంటి అంశం పైన ఫోకస్ ఉంటే సరిపోతుంది. కానీ ఎన్ఓసి తేవడం వల్ల కొత్తగా ప్రయోజనం వచ్చేది ఏమీ ఉండదు. కాకపోతే అంటే ఎంపవర్మెంట్ ఆఫ్ హైడ్రా ఇది జరుగుతుంది. రాబోయేటువంటి నిర్మాణాలతో పాటు చూస్తే కనుక ఎన్ఓసి ఇస్తే హైడ్రా ఎన్ఓసి ముఖ్యంగా చెరువులు, నదులు, కాలువలు, పరివాహక ప్రాంతాల్లో ఉండేటువంటి ప్రదేశాలు, వాటికి సంబంధించి మాత్రం ఎన్ఓసి ఇచ్చేటువంటి అధికారాలని హైడ్రాకి ఇచ్చేటువంటి అవకాశాలు అయితే ఉన్నాయి. అంతవరకు మాత్రం యాక్సెప్ట్ చేయొచ్చు.
అవును. అయితే ఈ ఎన్ఓసి అనేది కూడా పర్మనెంట్ సొల్యూషనా కాదనేది ప్రశ్న మీరు అన్నట్టు. ఎందుకంటే ఐదు పది సంవత్సరాల తర్వాత గవర్నమెంట్ మారొచ్చు, ఇంకో గవర్నమెంట్ రావచ్చు, వాళ్ళు కూడా హైడ్రా ఎన్ఓసి అనేది చెల్లదని ఒక మాట వాళ్ళు తీసుకురావచ్చు.
అసలు ఆ గవర్నమెంట్ మారడం అనే పాయింట్ పక్కన పెడితే అమలు చేసేటువంటి అధికారికి సంబంధించినటువంటి నిజాయితీ, నిబద్ధత.
అవును.
ఆల్రెడీ ఎంఆర్ఓలుగా పనిచేసిన వాళ్ళు ఆత్మహత్యలు చేసుకొని చేస్తున్నారు, కోట్ల రూపాయలు సంపాదించుకొని అక్రమార్జనలో దొరికిపోయి ఆ గవర్నమెంట్లో ఉన్నప్పుడు దొరికిపోయిన వాళ్ళే ఈ గవర్నమెంట్లో ఉన్నప్పుడు కూడా పట్టుబడుతున్న వాళ్ళు ఉన్నారు.
అవును.
ఫ్రీడమ్ ఆఫ్ వర్క్ అనేది చాలా ముఖ్యం. ప్రభుత్వ వ్యవస్థలో ఉన్నటువంటి ప్రధానమైనటువంటి సమస్య ఏంటంటే ఎవడైనా ఒక బురద రాయొచ్చు, ఇతను అవినీతి పరుడు అనేటువంటి ఒక ముద్ర ఎవరైనా వేస్తే తుడుచుకోలేక కడుక్కోలేక అధికారులు చావాల్సి వస్తుంది. దీనివల్ల ఏంటంటే నిజంగా నిజాయితీతో ఉన్నటువంటి అధికారులు కూడా ఇబ్బందులు పడుతున్నటువంటి సందర్భాలు ఉన్నాయి. కాబట్టి స్వేచ్ఛాయుతమైనటువంటి విధి నిర్వహణ బాధ్యతలు, అవకాశాలు కనుక ప్రభుత్వం కల్పించగలిగితే ఉన్న చట్టాలను అమలు చేయడానికి కావాల్సినటువంటి మార్గాలు ఉన్నాయి. దాని ప్రకారం కనుక యాక్ట్ చేసినా కానీ ఇటువంటి అక్రమాలని అరికట్టడానికి అవకాశాలు పుష్కలంగా ఉన్నాయి. కానీ ఎన్ఓసి ఇవ్వడం అనేది ఖచ్చితంగా ఒక వెసులుబాటు కింద మనం చూడాల్సి ఉంటుంది. ముఖ్యంగా చెరువుకి సంబంధించి ఇప్పుడు రైల్వే లైన్స్ ఉన్నాయి. రైల్వే లైన్స్కి అటొక ఐదు మీటర్లు ఇటొక ఐదు మీటర్లు రైల్వేకి సంబంధించినటువంటి భూములుగానే గుర్తిస్తారు. అక్కడ ఏమైనా నిర్మాణాలు జరిగినా కానీ రైల్వే శాఖ తీసేసేటువంటి అధికారాలు రైల్వే శాఖ ఉంటాయి. అదే తరహాలో చెరువుల పరిధిలో ఏ నిర్మాణాలు జరిగినా కానీ వాటికి సంబంధించినటువంటి పర్యవేక్షణ, పర్మిషన్ ఇచ్చేటువంటి అథారిటీ రెండూ కూడా హైడ్రాకి ఇస్తే ఈ సమస్యకి కొంతవరకు రాబోయే రోజుల్లో ఈ రకంగా యథేచ్ఛగా ఆక్రమణలు జరిగేటువంటి అవకాశం ఉండదు అనేటువంటి ఒక ఆలోచన నుంచి మాత్రమే ఎన్ఓసి అనేటువంటి చర్చ జరుగుతుంది. కానీ మిగతా భూములకి సంబంధించి హైడ్రా ఏమీ చేయలేదు.
ఒకటి అవును.
ఎందుకంటే మళ్ళీ అప్పుడు హెచ్ఎండిఏ పరిధిలో, జిహెచ్ఎంసీ పరిధిలో, ఆయా ప్రాంతాల్లో ఉన్నటువంటి మున్సిపల్ కార్పొరేషన్స్ పరిధిలోనే పనిచేసుకోవాల్సి ఉంటుంది.
రైట్. అలాగే ఇప్పుడు మొదటగా చట్టం తెస్తా అన్నారు హైడ్రాకి సంబంధించి, తర్వాత పోలీస్ స్టేషన్లో సపరేట్ కేటాయిస్తామంటున్నారు, ఇప్పుడు ఎన్ఓసి కూడా హైడ్రా చేతిలో పెడతామంటారు. ఇంకా రాను రాను హైడ్రాకి ఎలాంటి పవర్స్ ఇస్తారో కూడా తెలియని పరిస్థితి. అంటే ఒక సమాంతరమైనటువంటి ప్రభుత్వానికి వ్యవస్థని ఇక్కడ వాడు క్రియేట్ చేస్తున్నారనేటువంటి చర్చ కూడా కొనసాగుతుంది. ఇది ఇలానే కొనసాగితే ఎంత దూరం పోయే అవకాశం ఉంది?
అంటే అట్లా ఈ ఈ ఇప్పుడు అవకాశం కల్పిస్తున్నటువంటివన్నీ కూడా వివిధ విభాగాల్లో ఉన్నటువంటి వ్యవస్థలు.
వీటన్నిటినీ కూడా ఒక ఒక కంపైలేషన్ కింద తీసుకొచ్చి ఒక వ్యవస్థీకృతమైనటువంటి సంస్థగా మార్చేటువంటి ప్రయత్నంలో భాగమే ఇదంతా. తమ్మిడికుంట చెరువు గురించి చాలా డిస్కషన్ జరిగింది.
అవును.
రెండు వేల తొమ్మిదిలోనే మనం ఒక అధికారిని బాలాజీ గారు అని చెప్పిన ఆయన ఆయన ఇంటర్వ్యూ చేసాం. ఆయన చాలా క్లియర్గా చెప్పారు, రెండు వేల తొమ్మిదిలోనే ఇది అక్రమం అనేటువంటి ఉద్దేశంతో ఆయన వెళ్తే high level pressure, district collector దగ్గర నుంచి ఎస్పీ దగ్గర నుంచి ఫోన్లు వచ్చిన నేపథ్యంలో అక్కడ ఖాళీ చేసి బయటికి వెళ్ళాల్సిన పరిస్థితి వచ్చింది. సో ఈ ఈ రకమైనటువంటి ఒత్తిళ్లు లేకపోతే యథావిధిగా చట్టాలని అమలు చేసేటువంటి బాధ్యత అధికారులకు అప్పగిస్తే హైడ్రా అవసరమే లేదు. కానీ ఇప్పుడు హైడ్రా ఎందుకు అవసరం వచ్చిందంటే పరిధికి మించి ఆక్రమణలు జరిగినాయి, మరీ ముఖ్యంగా గత పదేళ్లలోనే ఎక్కువ జరిగినాయని ఈ ప్రభుత్వం ఆరోపిస్తుంది. దానికి తగ్గట్టుగా చాలా ఆధారాలు కనిపిస్తున్నాయి. చాలా చోట్ల ఇర్రెగ్యులారిటీస్ని మళ్ళీ రెగ్యులరైజ్ చేసుకోవడం ఎలా అనేటువంటి ప్రయత్నాలు కూడా జరుగుతున్నాయి. ఈవెన్ ఎన్కన్వెన్షన్ కూడా బీఆర్ఎస్ అప్లై చేయడానికి అదే కదా ప్రయత్నం చేసింది వాళ్ళు.
అవును.
బిల్డింగ్ రెగ్యులేషన్ స్కీమ్ కింద, ఎల్ఆర్ఎస్ కింద, బీఆర్ఎస్ కింద దాన్ని రెగ్యులరైజ్ చేయడానికి ట్రై చేశారు కదా. అలానే ప్రతి చోట కట్టేసి దాన్ని అక్రమాన్ని సక్రమం చేసుకునేటువంటి అక్రమాన్ని సక్రమం చేసుకునేటువంటి వెసులుబాటు ఎక్కడంటే డీవియేషన్స్ ఉన్నప్పుడు, చిన్న చిన్న మార్పులు చేర్పులు జరిగినప్పుడు అక్కడ వరకు ఇవ్వచ్చు. అసలు మొత్తం బిల్డింగే అక్రమమైనటువంటి ప్రదేశంలో కట్టేసి దీన్ని రెగ్యులరైజ్ చేయండి అనడం అనేది ఎంతవరకు కరెక్ట్? సో అందుకని కొన్ని పరిధుల్ని కొన్ని పరిమితుల్ని తీసుకొచ్చేటువంటి క్రమంలో రెవెన్యూ శాఖ నుంచి కొన్ని అధికారాలు, ఇరిగేషన్ శాఖ నుంచి కొన్ని అధికారాలు, పోలీస్ శాఖ నుంచి కొన్ని అధికారాలు, ఇవన్నీ తీసుకొచ్చి హైడ్రాని కనుక ఎంపవర్ చేస్తే ఈరోజు రిజల్ట్ కనబడింది కదా, దాన్ని స్టెబిలైజ్ చేయడానికి అవకాశం ఉంటుంది.
అవును. అవును.
దానికి వచ్చేటువంటి అధికారులు కూడా అదే స్థాయి నిబద్ధతతో కనుక పనిచేస్తే, ముఖ్యంగా హైదరాబాద్ అంటే సిటీ ఆఫ్ లేక్స్ అంటారు కాబట్టి ఆ లేక్ కల్చర్ని కాపాడడం, భవిష్యత్ తరాలకు దాన్ని అందించేటువంటి వెసులుబాటు అవకాశం ఏర్పడుతుంది అనేది ప్రభుత్వ భావన. ఆ అధికారం కనుక హైడ్రాకి ఇస్తే ఇక మీద జరగబోయేటువంటి కబ్జాలను నివారించడానికి ఒక మార్గం అని ప్రభుత్వం భావిస్తుంది.
రైట్ సార్, అది మొత్తానికి హైడ్రాకు ఎన్ఓసి అనేది అప్పచెప్పడం వల్ల ఇప్పుడు నిర్మించ తలపెట్టినటువంటి నిర్మాణాలు కూడా క్లియరెన్స్ రావడమే కాకుండా భవిష్యత్తులో ఇంకా ఎలాంటి అక్రమ కట్టడాలు కట్టడానికి వీలుండకుండా అవకాశం ఉంటుంది అనేటువంటి ఒక చర్చ అయితే కొనసాగుతుంది. చూడాలి దీనికి సంబంధించి ప్రభుత్వం పూర్తి స్థాయి పవర్స్ అనేది హైడ్రాకి ఇస్తుందా లేదా అనేది.
సుమన్ టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.